Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక గత 4-5 రోజుల నుంచి మనం ఈ సర్వీస్ బుక్ మీద ఏదైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు, రిటైర్ అయినప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలన్న వీడియోలు ఒక సిరీస్ లాగా పెడితే ఎవరు జనాలకు ఉపయోగపడతాయి కదా అనుకున్నాం. ఇప్పుడు దురదృష్టవశాత్తు సర్వీసులో ఉన్న ఉద్యోగి లేకపోతే రిటైర్ అయిన తర్వాత పెన్షనరు చనిపోతే ఇమ్మీడియట్గా మనకు చేయాల్సిన పని ఏంటి? ఏముంది సార్, ఇంటిమేట్ చేస్తాం కదా అని అంది. ఎవరికి ఇంటిమేట్ చేయాలి? నేను అబ్జర్వ్ చేసిన నిన్న చాలామందికి ఏ ఆఫీస్కు పంపించాలా తెలుసా అని అంటే నేను అడిగిన 10 మందిలో 9 మందికి తెలియదు. మనం ఇంటిమేషన్ ఎవరికి ఇవ్వాలి అన్నది ఒక అవగాహన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్లకు ఉండాలి. ఎవరు, అడ్రస్ పలానా అడ్రస్కి రాయాలి అనేది తెలిసి ఉండాలి. ఇమ్మీడియట్గా ఏం తెలిసి ఉండాలి? ఇంటిమేషను బ్యాంకుకి ఇవ్వాలి. ఇంటిమేషను మన యూనిట్ ఎక్కడైతే లాస్ట్ పనిచేసామో, పెన్షనర్ అయితే లాస్ట్ పనిచేసిన ప్లేస్, ఉద్యోగి అయినా ఎక్కడ పనిచేస్తున్నాడో ఆ ఆఫీసులో ఉన్న ఆఫీసర్కి ఇన్ రైటింగ్ ఇంటిమేషన్ ఇవ్వాలి. డెత్ సర్టిఫికేట్ తర్వాత ముందు ఇంటిమేషన్ ఉండాలి. బ్యాంకుకి జీతం అయితే జీతం ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ మేనేజర్కి, తర్వాత యూనిట్ ఆఫీస్ ఎక్కడైతే అక్కడికి. యూనిట్ ఆఫీస్తో పాటు కన్సర్న్డ్ జిఎం ఆఫీస్, ఆ జిల్లా హెడ్ క్వార్టర్ ఏదైతే ఉందో ఆ హెడ్ క్వార్టర్ కూడా మనం ఇంటిమేట్ చేయాల్సి ఉంటుంది. యూనిట్ ఆఫీస్కే ఇచ్చేస్తే ఎక్కడైతే మనం పనిచేస్తున్నామో ఆ ఆఫీస్కే 2 కాపీలు 3 కాపీలు ఇస్తే వాళ్ళు ఎవరెవరికి పంపాలో పంపే ఏర్పాటు చేసుకుంటారు. నెంబర్ 1, ఇంటిమేషన్ ఉండాలి. రెండోది, పెన్షనరు బ్యాంకులో ఒక అకౌంట్, పెన్షన్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత అది కంపల్సరీగా జాయింట్ అకౌంట్ పెట్టుకోండి, ఉపయోగంగా ఉంటుంది అనుకున్నాం. అయితే నిన్న నేను ఒక మిత్రుడితో మాట్లాడినప్పుడు జాయింట్ అకౌంట్ అయినా కూడా చనిపోయినది ఇంటిమేషన్ బ్యాంకులో రిజిస్టర్ అయ్యి మళ్ళీ సింగిల్ అకౌంట్కి మారిస్తే తప్ప తీసుకోవటం లేదు అనేది కూడా వచ్చింది. కాబట్టి బ్యాంకులో ఇంటిమేషన్ అయిన తర్వాత అకౌంట్ ఫ్రీజ్ కాకుండా జాయింట్ అకౌంట్ అయితే మన పేరు మీదకి, ఫ్యామిలీ ఎవరైతే వాళ్ళ పేరు మీదకి మార్పించుకునే పని చేయాలి. ఎందుకంటే తర్వాత ఏదన్నా డబ్బులు పడేటప్పుడు అకౌంట్ ఇంటిమేషన్ లేకపోతే డబ్బులు ఆ అకౌంట్కి రావు. ఆ అకౌంట్ ఏమో జాయింట్ అకౌంట్ కాకపోతే ఫ్రీజ్ అయి ఉంటుంది, కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ జాయింట్ అకౌంట్ అయితే ఫ్రీజ్ కాకుండా డబ్బులు ఏదన్నా ఉంటే ఇమ్మీడియట్గా పడేటట్టు పేరు మార్పు ఏదన్నా చనిపోయిన వ్యక్తి పేరు తీసేసి మన ఫ్యామిలీ పేరు మీదకి మారాలి అని అంటే కూడా అది కూడా బ్యాంకులో చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
మరో ముఖ్యమైన విషయం, ప్రతి వీడియోలో ఈ విషయం చెప్పాలనుకుంటున్నది ఏంటి అంటే, పాన్ కార్డు మీద, ఆధార్ కార్డు మీద మన సర్వీస్ బుక్లో పేర్లు, ఫ్యామిలీ పేర్లు, దాంట్లో స్పెల్లింగులు, పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఒకటే ఉండాలి. 50% ఆఫ్ the కేసులు పెండింగ్ పడే కేసుల్లో ఈ మూడు ఒకే రకంగా ఉండకపోవటం మూలంగా ప్రాబ్లం జరుగుతుంది. ఒకవేళ మీకు ఆధార్లో వేరే డేట్ ఆఫ్ బర్త్ ఉండి సర్వీస్ బుక్లో వేరే డేట్ ఆఫ్ బర్త్ ఉంది, ప్రాబ్లం అయ్యింది అనుకునేటట్టుంటే సర్వీస్ బుక్లోని ఫ్యామిలీ పర్టికులర్స్ సర్టిఫైడ్ కాపీ ఒకటి తీసుకుని, సర్వీస్ బుక్లో ఉన్న ఫ్యామిలీ పర్టికులర్స్ పేజీ పెన్షన్ ఆఫీస్కి వెళ్ళి ఇమ్మంటే ఇస్తారు. అది తీసుకుని దాని మీద ఏవోతో సంతకం పెట్టించుకుని ఆ కాపీని ఆధార్లో ఇస్తే దాని ఆధారం చేసుకుని ఆధార్లో మారుస్తారు. ఏ రకంగానైనా ఈ మూడు PAN card, Aadhaar card, service బుక్లో ఉన్న పేరు ఒకే రకంగా ఉండేలాగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అడ్రస్ ఒక చోట ఏ ఆఫీసులకి పంపాలి నోట్ చేసి పెట్టుకోండి. మొన్న నేను వీడియోలో చెప్పినట్లు కాగితాలు ఏమేం కావాలి నోట్ చేసి పెట్టుకోమన్నా, అట్లాగే ఎవరికి ఇంటిమేట్ చేయాలి అడ్రస్లు కూడా నోట్ చేసి పెట్టుకోండి. నష్టమేం లేదు, జాగ్రత్త, ముందు జాగ్రత్త కోసం చేయాలి. ఫ్యామిలీ పర్టికులర్స్లో ఒక్కోసారి ఏమవుతుందంటే అందరి పేర్లు ఉన్నాయా, డైవర్స్డ్ డాటర్ ఉంది, ఫిజికల్లీ డిజేబుల్డ్ ఉంది, ఫిజికల్ డిజేబుల్డ్గా ఎంట్రీ పడలేదు లాంటి ఇబ్బందులు ఏదన్నా ఉంటే family particulars, updated family particulars ఇచ్చుకుని entry చేయించుకోవచ్చు. ఒకవేళ మనం పెన్షనర్గా ఉండి సార్ పలానా పేరు యాడ్ కాలేదు, మా అమ్మాయి డైవర్స్ అయ్యి వచ్చేసింది, నేను యాడ్ చేయించుకోవాలి, లేదు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంది, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే పెన్షన్ వస్తుందంట, ఎట్లా? ఫ్యామిలీ పర్టికులర్స్ ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా డేట్ ఆఫ్ బర్త్లు ఇందాకే చెప్పినట్టు ఆధార్తో పాన్ కార్డుతో సరిపోయేలాగా చూసుకోవటం చాలా అవసరం. లేకపోతే చనిపోయినప్పుడు ఫ్యామిలీ పెన్షన్ రావటానికి ఇబ్బంది కలుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఏమేమి ఫారాలు ఫిలప్ చేయాలి అన్నవి ఇప్పుడు ఏం జాగ్రత్త పడాల్సిన అవసరం లేదు. ఎవరో ఒకరు మన ఆఫీస్కి వెళ్ళి ఇలా చనిపోయారు, ఏమేం పేపర్లు పెట్టాలి అని అంటే ఆఫీసులో సెటప్ పేపర్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. కాబట్టి సెటప్ పేపర్స్ తీసుకుని ఇప్పుడు సంపన్న సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకి, BSNL వాళ్ళకి సంపన్ను వచ్చింది. సంపన్నులు అప్లై చేసుకుంటే ఆన్లైన్లో మన పిల్లలకు ఎప్పుడు ఎటు కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళే ఉంటుంటారు కాబట్టి ఫారాలు ఫిలప్ చేస్తే ఏమేమి వస్తాయి అనేది అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది. CGEGIS అంటారు సెంట్రల్ గవర్నమెంట్లో, అంటే ఇన్సూరెన్స్ పథకం ఒకటి కేంద్ర ప్రభుత్వం పెట్టిన CGEGIS వస్తుంది. మామూలుగా ఉద్యోగికి గ్రాట్యుటీ వస్తుంది, లీవ్ ఎన్కాష్మెంట్ వస్తుంది, medical allowance, fixed medical allowance వస్తుంది.
డెత్ చనిపోయిన తర్వాత వీళ్ళకైతే ఫ్యామిలీ పెన్షన్, డెత్ గ్రాట్యుటీ ఇవి రావాలి. ఇవి కాకుండా ఎల్ఐసీలు బయట ప్రైవేట్గా ఉంటే శాలరీలో రికవరీ ఉన్నాయి ఉంటాయి, ప్రైవేట్గా ఉన్నాయి కూడా ఉన్నాయి అనుకోండి, ఈ రెండింటికి కూడా కావాలి. మరో ముఖ్యమైన విషయం, డెత్ సర్టిఫికెట్లు కంటిన్యూస్గా అన్నీ 20 25 ఒరిజినల్లే ఉండాలి. ఇన్సూరెన్స్ కోసము, ఎంఆర్ఓ ఆఫీస్ కోసము, లేకపోతే ఏదైనా డాక్యుమెంట్లు మార్పించుకోవటం కోసం, లేకపోతే ఫ్యామిలీ పెన్షన్ అప్లై చేసుకోవటం కోసం, బ్యాంకులో ఇవ్వటం కోసం, ఇట్లా రకరకాల కారణాల కోసం చేయాలంటే ఒరిజినల్ డెత్ సర్టిఫికెట్ మాత్రమే తీసుకుంటారు. డెత్ సర్టిఫికెట్కి అటెస్టేటెడ్ నోటరీ చెల్లవు. కాబట్టి ఒరిజినల్ ఉండాలి. ఇది అవగాహన ఉండాలి. ఇంటిమేషన్ ఇస్తాం, ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత డెత్ సర్టిఫికేట్ కోసం అప్లై చేస్తాం. డెత్ సర్టిఫికేట్ ఒరిజినల్ వచ్చిన తర్వాత ఏమేమి కాగితాలు పెట్టాలి అన్న సెట్ తీసుకుంటాం. దీంతోపాటు ముఖ్యమైన మరో విషయం ఏంటి అంటే, బిఎస్ఎన్ఎల్లో అయితే 15,000 వెల్ఫేర్ ఫండ్ కింద చనిపోయిన వ్యక్తి కుటుంబాలకు ఇస్తున్నారు. కొన్ని డిపార్ట్మెంట్స్లో ఫినరల్ ఎక్స్పెన్సెస్ అని ఇస్తున్నారు. కొన్ని డిపార్ట్మెంట్లలో చనిపోయిన వ్యక్తికి ఆ రోజు ఇంత అని వెల్ఫేర్ స్కీమ్ కింద డబ్బులు ఇస్తున్నారు. ఈ డబ్బులు చనిపోయిన వ్యక్తికి ఇమ్మీడియట్గా వచ్చిస్తారు, ఆ రోజే వచ్చిస్తారు. ఎవరికి ఇస్తారు? వాళ్ళు సర్వీస్ బుక్లో వెరిఫై చేసుకుని ఆమె భార్య పేరు ఏంటి అనేది నోట్ చేసుకుని, భార్య పేరు అదేనా కాదా ఆధార్లో వెరిఫై చేసుకుని, ఈమె దగ్గర ఉన్న ఆధారు అది చూసుకుని ఆమెనా అని చెప్పి ఇస్తారు. కొంతమంది చనిపోయినాక మనం డబ్బులు తీసుకోవటం ఏంటి, ఆ డబ్బులు ఫినరల్ కోసం మన దగ్గర డబ్బులు లేవా అనుకుంటుంటారు. ఈ కారణం వల్ల కాదు తీసుకోవాల్సింది. లీగల్ హెయిర్గా ఆ ఆఫీసు వాడు ఆథరైజ్డ్గా నిన్ను గుర్తించినట్లు లెక్క. ఫ్యూనరల్ ఎక్స్పెన్సెస్ లేకపోతే వెల్ఫేర్ ఫండ్ కింద చనిపోయినప్పుడు ఇచ్చే డెత్ ఫండ్ లీగల్ హెయిర్ ఎవరైతే వాళ్ళకే ఇస్తారు. కాబట్టి మనం సంతకం పెట్టి ఆ డబ్బులు తీసుకున్నాము అని అంటే గవర్నమెంట్ ఆ ఆఫీస్ వాళ్ళు లీగల్ హెయిర్ నువ్వే అని చెప్పి యాక్సెప్ట్ చేసినట్లు లెక్క. కాబట్టి ఆ డబ్బులు తీసి సంతకం పెట్టించుకోవాలి, లీగల్ హెయిర్ మాత్రమే. ఒకవేళ ఇద్దరు భార్యలు ఉండి ఏదన్నా కాంప్లికేషన్స్ ఉంటే ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి లీగల్ హెయిర్ ఎవరైతే వాళ్ళు ఆ వచ్చే ఫ్యూనరల్ ఎక్స్పెన్సెస్ వెల్ఫేర్ ఫండ్ కిందన వచ్చే డబ్బులు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ అంశాలు జాగ్రత్తగా ఎందుకు పెట్టుకోవాలి అని చెప్తున్నా అంటే, చాలా కుటుంబాలలో ఆఫీస్ మా ఆయన బిఎస్ఎన్ఎల్, మా ఆయన టీచరు ఇట్లా ఉంటుంది తప్ప ఎవరికి అప్లై చేయాలి, ఏ ఆఫీసు ఛానల్ వెళ్ళాలి, ఎవరు ఆ ఆఫీస్ అడ్రస్ ఏంటి, ఎవరికి అడ్రస్ చేయాల్సి ఉంటుంది, ఈ విషయాల మీద అవగాహన ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నీ ఒకచోట నోట్ చేసి అడ్రస్లు నోట్ చేసి పెట్టుకుంటే ప్రాబ్లం లేకుండా మనమే నోట్ చేసి రెడీగా పెట్టాలి. ఫలానా ఆఫీస్కి నాకేమన్నా అయితే ఇదిగో ఈ అడ్రస్కి అడ్రస్ చేయాలి, ఇదిగో వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఎంఆర్ఓ ఆఫీసు దగ్గరికి వెళ్ళి డెత్ సర్టిఫికేట్ తీసుకోవాలి, నాకు ఫలానా ఎల్ఐసి ఉంది, ఎల్ఐసి ఫలానా బ్రాంచి, ఆ ఫలానా బ్రాంచ్ వాళ్ళకి ఈ ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు ఎల్ఐసి డబ్బులు ఇస్తారు. మనం ఎక్కడ ఎల్ఐసి కట్టామో మనమే మనకు ఏమేమి పాలసీలు ఉన్నాయి, ఏమేమి అకౌంట్ ఉన్నాయి, వాటి అడ్రస్లు ఏంటి, వాళ్ళ ఆఫీసులు ఏంటి, వాటి నెంబర్లు ఏంటి, ఇవి ఒక చోట నోట్ చేసి పెడితే ఏ ఆఫీస్కి వెళ్ళాలి, లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది, ఇంకొకటి ఉంది, ఇవన్నీ ఒక చోట నోట్ చేసి ఆ ఆఫీస్ ఎక్కడ, అడ్రస్ చేయాల్సింది ఎవరిని, ఇవన్నీ ఒక చోట నోట్ చేసి పెడితే మనకేమన్నా డబ్బులు ఉంటాయా, ఎప్పుడు వస్తాయి, తిరగడానికి దీనికి ఇబ్బంది లేకుండా ఉంటారు. కాబట్టి ఇలాంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా ఒక చోట నోట్ చేసి పెట్టుకోవటం ఎవరికైనా మంచిది అనేది. తర్వాత జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం ఏంటనంటే పేరు, డేట్ ఆఫ్ బర్త్లు పాన్ కార్డులో, ఆధార్ కార్డులో, సర్వీస్ బుక్లో ఒకటేలాగా ఉండేటట్టు కంపల్సరీగా చూసుకోండి. లేకపోతే ఫ్యామిలీ పెన్షన్లో లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.